బిగ్ మార్ట్లో వచ్చేసి మనకి సంక్రాంతి ఫెస్టివల్ వస్తుంది కదా, దానికి తగ్గ కలెక్షన్ అయితే చూసేద్దాం. ఇది ఫైబర్లో జర్మన్ సిల్వర్లో మనకి జస్ట్ థర్టీ రూపీస్కి వచ్చేస్తుంది. లో ఉంటుంది. చాట నోములు కూడా ఉంటాయి కొంతమందికి. పసుపు కుంకుమ మంచి కలర్ఫుల్గా ఇచ్చారు. ఇవే కాకుండా జనరల్ ఐటమ్స్ ఫెస్టివల్స్ థీమ్కి తగ్గట్టు ప్రతి ఒక్కటి కలెక్షన్ అనేది ఎవ్రీ ఫెస్టివల్ తగ్గట్టు మన స్టోర్లో వచ్చేసి అవైలబుల్ ఉంటుంది. జనరల్ పీసెస్ వచ్చేసి మనకి వన్ ఎయిటీ రూపీస్కి వచ్చేస్తుంది. యూనిక్గా చాలా బాగుంది కదా కలర్ఫుల్ పికాక్ స్టైల్ ప్లేట్లో. ఇది వచ్చేసి మనకు ఓన్లీ సిక్స్టీ రూపీస్. ఇలాంటి బాస్కెట్స్ ఏవైనా సరే ఓన్లీ ఫిఫ్టీన్ రూపీసే. మన దగ్గర వన్ ఫైవ్ ఫిఫ్టీన్ రూపీస్కి ఈ బాస్కెట్ వచ్చేసి చూడండి. ట్వెల్వ్ థర్టీన్ కలర్స్ అనేది అవైలబుల్ ఉంటుంది. మంచి కలర్ క్రిస్టల్ షైనీ కలర్స్. బయట అయితే పది రూపాయలు పావు ఫార్టీ రూపీస్ కేజీ లాగా ఇస్తున్నారు. మన దగ్గర వచ్చేసి హోల్సేల్లో only twenty five rupees K G మాత్రమే. ప్లేస్ ఉన్నది వాళ్ళ అనుకున్న వాళ్ళకి టెన్ కలర్స్ కూడా ఆప్షన్స్ అవైలబుల్ ఉంది చిన్న చిన్న ప్యాకెట్స్లో. ఇది వచ్చేసి మనకి ఫార్టీ రూపీస్కి వచ్చేస్తుంది. Only ten rupees. ఈ డిజైన్స్ వచ్చేసి మనకి ట్వంటీ రూపీస్, ఫిఫ్టీ రూపీసే. ఇది ninety nine rupees. Big size ring వచ్చేసి నైన్ డెకోర్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఫైవ్ రూపీస్కే వన్ పీస్ పడుతుంది. హండ్రెడ్ పీసెస్ అయితే వచ్చేస్తాయి ఇందులో. ఈ కైట్స్ అయితే చూడండి, బిగ్ సైజ్ కైట్స్. ఇందులో మనకి మంచి మంచి కలర్స్లలో కైట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకు ఓన్లీ ఫైవ్ రూపీస్కే పడుతుంది. సెట్ ఆఫ్ సిక్స్ ఉంటుంది. మనకి ఇండివిజువల్గా అయితే ఓన్లీ ట్వంటీ రూపీస్కే వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది. వినాయకుడు వచ్చి కలర్ఫుల్ కావాలంటే గోల్డ్లో కావాలంటే గోల్డ్లో. ఇందులో స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మన దగ్గర twenty five rupees, thirty rupees.
Hi అండి, నమస్తే. Welcome back to Bsmart Everyday. నేను పూర్ణిమ. ఈరోజు సంక్రాంతి రిలేటెడ్ డెకార్ ఐటమ్స్ అండి. పూజలకి దానికి కావాల్సిన చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ని చూద్దాము. వీళ్ళేంటంటే డైరెక్ట్గా ఇంపోర్ట్ చేసుకుంటారు ఈ కలెక్షన్ అంతా. The best price అయితే ఉంటుందండి. ఇక్కడ నుంచి చాలా వీడియోస్ ఇచ్చాను. Big mart Chilkanagar near Uppal వస్తుంది. ఉప్పలే కదా, సో chilkanagar అండి ఏరియా వచ్చేసి నియర్ uppal ఉంటుంది. అడ్రస్ లొకేషన్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. మీకు ఏదైనా నచ్చితే ర్యాపిడోలో కూడా బుక్ చేసుకోవచ్చు. అండ్ డీటెయిల్స్ అన్ని వీడియోలు ఉంటాయి. కలెక్షన్స్ చూద్దాం.
ఇప్పుడు వచ్చేసి మనం బిగ్ మార్ట్లో ఉన్నాం. బిగ్ మార్ట్లో వచ్చేసి మనకి సంక్రాంతి ఫెస్టివల్ వస్తుంది కదా, దానికి తగ్గ కలెక్షన్ అయితే చూసేద్దాము. చాలా వెరైటీ కలెక్షన్, చాలా తక్కువ ప్రైస్లోని ఈ కలెక్షన్ అనేది మేము ఇస్తున్నాము. ఇక్కడ సంక్రాంతి నోములు, రంగోలీ కలర్స్, రంగోలీ గ్యాజెట్స్, ఇలా రకరకాల కలెక్షన్ అనేది ఉంటుంది. ఈ లొ ఈ బిగ్ మార్ట్ లొకేషన్ వచ్చేసి ఉప్పల్కి దగ్గరలో చిల్కానగర్లో అయితే ఉంటుంది. మార్నింగ్ నైన్కి ఓపెన్ అవుతుంది, నైట్ టెన్ వరకు ఉంటుంది. హాలిడేస్ అంటూ ఏముండవు. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. ఆన్లైన్లో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పర్చేస్ చేయొచ్చు. ర్యాపిడో ఛార్జెస్, షిప్పింగ్ ఛార్జెస్ అనేది అడిషనల్గా ఉంటాయి. ఇప్పుడైతే మనం పూజా పర్పస్కి, వరలక్ష్మి వ్రతం కానివ్వండి, సంక్రాంతి నోములకి ఇవి బాగా యూస్ఫుల్, అందరికీ చాలా బాగా నచ్చుతుంది. ఇది ఫైబర్లో జర్మన్ సిల్వర్లో మనకి జస్ట్ థర్టీ రూపీస్కి వచ్చేస్తుంది ఈ సెట్ వచ్చేసి. ఇందులోనే మనకి చాలా వెరైటీ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో అవైలబుల్ ఉంటాయి. ఇట్లా రౌండ్ కానివ్వండి, ఇట్లా లీఫ్ మోడల్లో, ఇట్లా హార్ట్ సింబల్, లీఫ్ సింబల్లో, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో అవైలబుల్ ఉంటాయి. ఇవే కాకుండా మనకి ఇక్కడ చిన్న నోము, ఇది ఏదైతే ట్రెడిషనల్ చాట చాటలో ఉంటుంది. చాట నోములు కూడా ఉంటాయి కొంతమందికి. పసుపు కుంకుమ మంచి కలర్ఫుల్గా ఇచ్చారు. ఓన్లీ ఇది కూడా వచ్చేసి మనకి థర్టీ ఫైవ్ రూపీస్కి వచ్చేస్తుంది. ఇందులో కుంకుమ బర్నీలు ఉన్నాయి చూడండి. కుంకుమ బర్నీలు కూడా ఇలా సెట్ ఆఫ్ ట్వెల్వ్ పీసెస్ అనేది ఉంటుంది. సెట్ ఆఫ్ ట్వెల్వ్ పీసెస్ వచ్చేసి మనకి వన్ ఎయిటీ రూపీస్కి వచ్చేస్తుంది.
ఇవి కాకుండా మన దగ్గర గోల్డ్ కలర్లో ఇలాంటి కలెక్షన్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అనేది మన దగ్గర ఇట్లా వినాయకుడు వచ్చి కలర్ఫుల్ కావాలంటే గోల్డ్లో కావాలంటే గోల్డ్లో. ఇందులో స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మన దగ్గర twenty five rupees thirty rupees నుంచి ఇలా స్టార్ట్ అవుతుంది. ఇట్లా డిఫరెంట్గా యూనిక్గా కైట్ చూస్తున్నారు కదా, కైట్లో వచ్చేసి మనకి ట్వంటీ ఫైవ్ రూపీస్కి వచ్చేస్తుంది. బల్క్లో స్టాక్ కూడా అవైలబుల్ ఉంటుంది. మీరు ఎన్ని పర్చేస్ చేయాలనుకున్నా కూడా చేయొచ్చు. ఇవన్నీ సంక్రాంతి ఆఫర్స్ అండి మనకి. మనకి ఇది థర్టీ రూపీస్కి వచ్చేస్తుంది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో అయితే చూస్తున్నారు కదా, చాలా వెరైటీస్ అయితే అవైలబుల్ ఉంటాయి మనకి సంక్రాంతి నోముకోవడానికి. మీకు నచ్చిన కలెక్షన్ అనేది మీరు చూస్ చేసుకోవచ్చు స్టోర్కి వచ్చి చూస్తే మాత్రము. ఇలా నెక్స్ట్ ఇది చూస్తున్నాము, యూనిక్గా చాలా బాగుంది కదా, కలర్ఫుల్ పికాక్ స్టైల్ ప్లేట్లో. ఇది వచ్చేసి మనకు ఓన్లీ సిక్స్టీ రూపీస్కి వచ్చేస్తుంది. నెక్స్ట్ మనకి ఇట్లా కుంకుమ బర్నీలు చూస్తున్నాం చూడండి. ఇది వచ్చేసి మనకి సెట్ ఆఫ్ సిక్స్ ఉంటుంది. మనకి ఇండివిజువల్గా అయితే ఓన్లీ ట్వంటీ రూపీస్కి వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది. ఓన్లీ ట్వంటీ రూపీసే. టూ పార్టీషన్స్ ఇచ్చారు. పసుపు కుంకుమ ఒక దాంట్లోనే పెట్టి ఇవ్వచ్చేస్తూ. నెక్స్ట్ మనకి ఇట్లా ఇది వచ్చేసి బాస్కెట్ మోడల్స్, ఇట్లా ప్లేట్ మోడల్స్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ యూనిక్ ఐటమ్స్ అయితే చాలా మంచి మంచి కలెక్షన్ అయితే ఉంది. చాలా తక్కువ బడ్జెట్లోనే మనకు వచ్చేస్తున్నాయి. Only twenty five thirty thirty five రూపీస్లోనే వచ్చేస్తున్నాయి. ఈ ప్లేట్స్ అయితే మనకి ఓన్లీ వన్ టెన్ రూపీస్ అలా వచ్చేస్తుంది. ఇలా చూడండి, యూనిక్గా ప్లేట్లో మనకి హల్దీ కుంకుమ బర్నీలే కాకుండా ఇట్లా బాస్కెట్ మోడల్లో కూడా కొంచెం బాగుంటుంది యూనిక్గా ఇవ్వడానికి. ఇది వచ్చేసి మనకి ఫిఫ్టీ ఫైవ్ రూపీస్కి వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మనకి సెవెంటీ రూపీస్కి వచ్చేస్తుంది. ఇలా ప్లేట్లో కూడా అవైలబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి సెవెంటీ రూపీస్కి వచ్చేస్తుంది. ఇదే కాకుండా మనకి ఇట్లా టాటాయిస్ అవైలబుల్ ఉంటుంది. టాటాయిస్ విత్ ప్లేట్ కాపర్లో థర్టీ రూపీస్కి వచ్చేస్తుంది మనకి. ఈ హల్దీ కుంకుమ ప్యాకెట్స్ కూడా మస్ట్ కదా మనకి వాయనాలకి ఇవ్వడానికి. మనకి ఇందులో ఫిఫ్టీ హల్దీ ఫిఫ్టీ కుంకుమ ప్యాకెట్స్ ఉంటుంది. ఓన్లీ ఫిఫ్టీ రూపీస్కి హండ్రెడ్ పీసెస్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్కి వచ్చేస్తుంది. ఇలా కైట్ మంచి కలర్ఫుల్ కైట్ మోడల్లో కూడా ఉంటుంది చూడండి, థర్టీ ఫైవ్ రూపీస్కి మనకి. ఇలా మొత్తం మీనాకరీ వర్క్ తోటి కలర్ఫుల్ కాంబినేషన్లో ఇచ్చారు, థర్టీ రూపీసే. కలశం మోడల్లో మనకి ట్వంటీ ఫైవ్ రూపీస్కే వచ్చేస్తుంది. ఇలా మనకి ఈ మోడల్ మనకి ప్యూర్ కాపర్లోనే మనకి చిన్న చిన్న చెంబు టైపు పూజ గదిలో పెట్టుకోవడం కూడా అవైలబుల్ ఉంటాయి. మనకి ఇందులో థర్టీ రూపీస్ నుంచి వన్ పీస్ అనేది స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇట్లా ప్యూర్ బ్రాస్, ప్యూర్ బ్రాస్లో కూడా మనకి మంచిగా ఇవ్వాలనుకునే వాళ్ళకి ప్యూర్ బ్రాస్లో కూడా అవైలబుల్ ఉంటుంది. Twenty five rupees, thirty rupees, thirty ఫైవ్లోనే ఈ ప్లేట్స్ అనేది అవైలబుల్ ఉంటాయి. కొంచెం హెవీగా కావాలనుకున్న వాళ్ళకి ఇట్లా ప్రసాదం గిన్నెలు కానివ్వండి, ఇలా చిన్న చిన్న కుంకుమ కుంకుమ బర్నీ, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా యూనిక్గా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి బ్రాస్లో. పంచపాలి బ్రాస్లో కావాలనుకుంటే ఇలా కూడా ఇవ్వచ్చు. ఇలాంటి కలెక్షన్ అయితే నోమ్ ఐటమ్స్ అయితే చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. ప్రతి ఒక్కరు బడ్జెట్లో మనకి దొరుకుతాయండి, ప్రతి ఒక్క బడ్జెట్లో. బ్రాస్ ఐటమ్స్లో కూడా చాలా కలెక్షన్ అనేది ఉంది. స్టోర్కి అయితే విజిట్ చేయండి ఒకసారి. ఏమైనా ఎక్స్ట్రా డీటెయిల్స్ కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్ ఇచ్చిన నెంబర్కి కాల్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి మన కుంకుమ బన్నీలోనే కొంచెం యూనిక్ మోడల్లో చూడండి, వెరైటీస్ అయితే చాలా అవైలబుల్ ఉన్నాయి స్టోర్లో. ఇది వచ్చేసి మనకి ట్వెల్వ్ పీస్ సెట్ వచ్చేసి ఓన్లీ ట్వంటీ టూ ట్వంటీ రూపీస్కే వచ్చేస్తుంది.
ఇది కూడా వచ్చేసి మనకి కొంచెం బిగ్ సైజు, కొంచెం ఆవు ఈ టైప్లో ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి టూ ఎయిటీ రూపీస్కి ట్వెల్వ్ పీసెస్ ఉంటాయి. ఇందులో మనకి సైజెస్ అనేది అవైలబుల్ ఉంటాయి. ఈ మోడల్ అయినా ఏ మోడల్ అయినా సరే మనకి త్రీ సైజెస్ అనేది అవైలబుల్ ఉంటాయి. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ తీసుకోవచ్చు. నెక్స్ట్ మనకి పూజ గదిలో పెట్టుకోవడానికి ఇలా చిన్న చిన్న పీటలు మనకి ఇందులో కూడా సైజెస్ అనేది అవైలబుల్ ఉంటాయి. గోల్డ్లో ఇట్లా మీనాకరీ వర్క్ తోటి ఇట్లా సిల్వర్లో కూడా అవైలబుల్ ఉంటాయి మనకి. ఇందులో వచ్చేసి స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మనకి ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. Twenty five rupees, forty, fifty rupees ఈ ప్రైజెస్లోనే మనకి పీటలు అనేది అవైలబుల్ ఉంటుంది. ఇలా ట్వెల్వ్ పీస్ ప్యాక్ వచ్చేస్తుంది. మీకు ఎంత కావాలంటే అది తీసుకోవచ్చు స్టాక్ అనేది. ఇట్లా మనకి రాగి చెంబులు బిగ్ సైజ్ వచ్చేసి మనకి ఫార్టీ రూపీస్కి వన్ పీస్ పడుతుంది. నెక్స్ట్ ఇట్లా జర్మన్ సిల్వర్, ఇది వచ్చేసి మనకి ప్యూర్ జర్మన్ సిల్వర్ తులసి కోట చిన్నగా, ఇది వచ్చేసి మనకి నైంటీ నైన్కి వచ్చేసి. యూనిక్గా కుంకుమ బండిలు, బ్రాస్ ఐటమ్స్ అవన్నీ చూసారు కదా, పీటలు అవన్నీ చాలా వెరైటీ కలెక్షన్ అయితే ఉంటుందండి ఈ స్టోర్లో వచ్చేసి బిగ్ మార్ట్లో. ఇలా ప్లాస్టిక్, కొంతమంది ప్లాస్టిక్ నోములు కూడా నోముకుంటారు ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ కావాలనుకున్న వాళ్ళకి. ఇలాంటి బాస్కెట్స్ ఏవైనా సరే ఓన్లీ ఫిఫ్టీన్ రూపీసే. మన దగ్గర వన్ ఫైవ్ ఫిఫ్టీన్ రూపీస్కి ఈ బాస్కెట్ వచ్చేసి చూడండి, ఓన్లీ ఫిఫ్టీన్ రూపీస్కే వచ్చేస్తుంది. ఇలాంటి మోడల్స్ అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి బాస్కెట్లలో అయితే. మీకు నచ్చింది అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు, చాలా తక్కువ ప్రైస్లోనే ఉంటుంది. ఇలా మనకి కిచెన్లో కానివ్వండి, స్నాక్స్ పెట్టుకోవడానికి కానివ్వండి, ఇలా కంటైనర్స్ కూడా ఉంటాయి మనకి నోములుకోవడానికి. ఇవి వచ్చేసి ఇవైనా సరే మనకి only fifteen rupees, one five fifteen రూపీస్కే వచ్చేస్తుంది. ఇందులో కూడా చాలా అంటే చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి, చాలా తక్కువ ప్రైస్లోనే. నెక్స్ట్ వచ్చేసి మనము స్టీల్లో చూస్తున్నాము. స్టీల్లో కూడా నోములు చాలామంది కిచెన్లో యూస్ఫుల్ అయ్యే ఐటమ్స్ అని ఇస్తూ ఉంటారండి. ఎవరు ఇలా చిన్న చిన్న బాక్సెస్, మన కిచెన్లో యూస్ అయ్యే బాక్సెస్, ఇట్లా ప్లేట్స్, ప్లేట్స్లలో కూడా సైజెస్, మనకి చిన్న చిన్న బకెట్స్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ నోమ్స్ అనేది మనకి ఇట్లా ఉగ్గు గిన్నెలు చిన్నపిల్లలకి, అగరబత్తి హోల్డర్స్, ఇట్లా దీపం కుందులు టైప్ కానివ్వండి, చిన్న చిన్న బాక్సెస్. నెక్స్ట్ ఇట్లా మనకి గ్లాస్లోనే ఇట్లా దీపం పెట్టుకునే తక్కువ బడ్జెట్లో కావాలనుకున్న వాళ్ళకి ఇది ఇది వచ్చేసి మనకి ట్వంటీ ఫైవ్ రూపీస్కి వన్ పీస్ పడుతుంది. ఇలా చిన్న చిన్న కుంకుమ కాయలు చూడండి స్టీల్లో. ఇలాంటి కలెక్షన్ అనేది స్టీల్లో అయితే చాలా అంటే చాలా స్టాక్ అయితే అవైలబుల్ ఉంటుంది. ట్వెల్వ్ ట్వెల్వ్ పీస్ ప్యాక్ చేసి ఉంటుంది. మీకు నచ్చిందల్లా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇవైతే నేను శాంపిల్స్ చూపిస్తున్నాను చూడండి. చిన్న ఉద్బత్తి హోల్డర్ కానివ్వండి, చిన్న పంచపాలు, గ్లాసెస్, ఇలా బిగ్ సైజ్ వచ్చేసి ఇది వచ్చేసి మనకి ట్వంటీ రూపీస్కే పడుతుంది. ఇలా మనకి ఇందులో వచ్చేసి మనకి four rupees, seven rupees, ten rupees, twelve rupees ఈ ప్రైజెస్లో మనకి స్టీల్ నోములు అనేది అవైలబుల్ ఉంటాయి వన్ పీస్ వచ్చేసి. వచ్చేసి రంగోలీ కలర్స్ అయితే చూస్తున్నాం చూడండి. రంగోలీ కలర్స్లో మన దగ్గర కలర్స్ వచ్చేసి ten to twelve colours, twelve thirteen colours అనేది అవైలబుల్ ఉంటుంది. మంచి కలర్, క్రిస్టల్ షైనీ కలర్స్. బయట అయితే పది రూపాయలు పావు, ఫార్టీ రూపీస్ కేజీ లాగా ఇస్తున్నారు. మన దగ్గర వచ్చేసి హోల్సేల్లో only twenty five rupees K G మాత్రమే పడుతుంది. నెక్స్ట్ కేజీ అవసరం లేదు, చిన్న ప్లేస్ ఉన్నది వాళ్ళ అనుకున్న వాళ్ళకి టెన్ కలర్స్ కూడా ఆప్షన్స్ అవైలబుల్ ఉంది చిన్న చిన్న ప్యాకెట్స్లో. ఇది వచ్చేసి మనకి ఫార్టీ రూపీస్కి వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ముగ్గు కలర్స్ వేసుకోవడానికి గ్యాజెట్స్ చాలా ఇంపార్టెంట్ కదా. చాలా తక్కువ ప్రైస్లోనే మంచి మంచి కలెక్షన్, చాలా వెరైటీ డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర వచ్చేసి. ఇలా రింగ్ మోడల్లో, రింగ్ మోడల్ వచ్చేసి ఓన్లీ టెన్ రూపీస్.
ఈ డిజైన్స్ వచ్చేసి మనకి ట్వంటీ రూపీసే. ఇందులో చాలా డిజైన్స్ అనేది అవైలబుల్ ఉంటాయి. ఇవి వచ్చేసి మనకి ట్వంటీ రూపీస్కే పడుతుంది. నెక్స్ట్ రింగ్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ రూపీస్. ఇందులో కూడా డిజైన్స్ అనేది అవైలబుల్ ఉంటుంది. ఇది ఫిఫ్టీ రూపీస్. ఇదైనా సరే ఫిఫ్టీ రూపీసే. ఇది ninety nine rupees. Big size ring వచ్చేసి నైంటీ నైన్ రూపీస్. ఇవి రింగ్సే కాకుండా మన దగ్గర పెద్ద ముగ్గు వేసుకున్న వాళ్ళకి కలర్ చేత్తో వేసుకోకుండా ఇలాంటి బాక్సెస్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇది బాక్స్ వచ్చేసి ఫిఫ్టీన్ రూపీస్. ఇది సైడ్ డిజైన్స్ మన మెయిన్ రోడ్ దగ్గర వేసుకోవడానికి ట్వంటీ రూపీస్కి వచ్చేస్తుంది. ఇది side designs forty rupees one piece. ఇది వచ్చేసి twenty rupees, twenty five rupees, twenty rupees. ఇలా రకరకాల ముగ్గు గ్యాజెట్స్ అనేది అవైలబుల్ ఉంటాయి మన స్టోర్లో వచ్చేసి చాలా తక్కువ ప్రైస్కి లాట్స్ ఆఫ్ కలెక్షన్ అయితే అవైలబుల్ ఉంటుందండి. వచ్చేసి చిన్న చిన్న కైట్స్ మనకి ఇట్లా వాయనం ఇవ్వడానికి కూడా యూస్ చేయొచ్చు. చిన్న షాప్స్లలో, కార్పొరేట్ ఆఫీస్లలో ప్యాక్ చేయడానికి కూడా యూస్ చేయొచ్చు. ప్యా డెకోర్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఫైవ్ రూపీస్కే వన్ పీస్ పడుతుంది. హండ్రెడ్ పీసెస్ అయితే వచ్చేస్తాయి ఇందులో. నోముకి ఇవే కాకుండా మన దగ్గర ఇట్లా హనుమాన్ చాలీసా, భగవద్గీత, ఇట్లా శ్రీ విష్ణు సహస్రనామాలు ఇలా కూడా ఇస్తున్నారండి. ఇలాంటి బుక్స్ కూడా మన దగ్గర వచ్చేసి అవైలబుల్ ఉంటాయి. ఇవి వచ్చేసి మనకి ఓన్లీ ట్వంటీ రూపీస్కే పడుతుంది. ఇది శ్రీ భగవద్గీత వచ్చేసి మనకి థర్టీ రూపీస్కే వచ్చేస్తుంది. ఇది శ్రీరామకోటి బుక్ కూడా అవైలబుల్ ఉంటుంది, సిక్స్టీ రూపీస్కే వచ్చేస్తుంది. వరలక్ష్మి వ్రతం బుక్ వచ్చేసి మనకి ట్వెల్వ్ రూపీస్కి అవైలబుల్ ఉంటాయి. ఇలాంటి నోమ్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. నెక్స్ట్ మనకి వాయనాలకు కానివ్వండి, ఫంక్షన్స్ పర్పస్ ఏదైనా సరే రిటర్న్ గిఫ్ట్ జూట్ బ్యాగ్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇందులో models different different models and sizes కూడా అవైలబుల్ ఉంటాయి. ఇవి వచ్చేసి మనం చూస్తున్నట్టయితే స్క్రీన్ మీద ఫిఫ్టీ రూపీస్కే వచ్చేస్తుంది మనకి. నెక్స్ట్ ఇట్లా మనకి శారీస్ మన ఫంక్షన్స్కి ఇట్లా ఇట్లా ఏదైనా ఫంక్షన్స్కి కావాలనుకుంటే ఇవి వచ్చేసి sixty five rupees. Only fifty sixty ఫైవ్లోనే ఇలాంటి జూట్ బ్యాగ్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి. ఇది ఒకవేళ బల్క్లో మీరు ఎక్కువ క్వాంటిటీలో తీసుకోవాలనుకుంటే మాత్రం ఫార్టీ ఫైవ్ రూపీస్కే వచ్చేస్తుంది. ఫిఫ్టీ రూపీస్ది, సిక్స్టీ ఫైవ్ రూపీస్ది సిక్స్టీ రూపీస్కే వచ్చేస్తుంది. ఇవే కాకుండా జనరల్ ఐటమ్స్ ఫెస్టివల్స్ థీమ్కి తగ్గట్టు ప్రతి ఒక్కటి కలెక్షన్ అనేది ఎవ్రీ ఫెస్టివల్ తగ్గట్టు మన స్టోర్లో వచ్చేసి అవైలబుల్ ఉంటుంది. జనరల్ ఐటమ్స్ కూడా రెగ్యులర్గా ఉండేవి ఐటమ్ అనేది అవైలబుల్ ఉంటాయి. గార్లాండ్స్, నెక్స్ట్ వచ్చేసి గార్లాండ్స్, బ్యాక్ డ్రాప్స్ ఇలాంటివి కూడా అవైలబుల్ ఉంటాయి. కొన్ని చూసేద్దాం మనం. ఇప్పుడు వచ్చేసి పూజా పర్పస్కి బ్యాక్ డ్రాప్స్ అయితే చూస్తున్నాం చూడండి. ఈ బ్యాక్ డ్రాప్ వచ్చేసి సేమ్ ఇలా ఇలా పిక్చర్ ఎలా ఉందో ఈ ఫోటో మీద సేమ్ యాజ్ it is అలాగే ఉంటుంది. దీని సైజ్ వచ్చేసి మనకి ఫైవ్ బై ఎయిట్ ఉంటుంది. హారిజెంటల్గా ఫైవ్ బై ఎయిట్ సైజ్ వచ్చేసి మనకి only three hundred rupees price. ఇందులో డిజైన్స్ అయితే చాలా చూడడానికి వచ్చేస్తాయి. ఇందులో మనకి మనకి ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ తీసుకోవచ్చు. స్టాక్ కూడా ఫుల్గా అవైలబుల్ ఉంటుంది. ఏ మోడల్ తీసుకున్నా సరే ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్కే. ఓన్లీ మనకి ఇట్లా అరిటాకులతోటి కావాలి, మనకి మల్టిపుల్ ఆప్షన్స్ ఉంటాయి డెకోర్ చేసుకోవడానికి, నచ్చినట్టు డెకోర్ చేసుకోవచ్చు. త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇట్లా సంక్రాంతి థీమ్కి కొంచెం పతంగి మోడల్లో మనకి డెకోర్ చేసుకోవాలనుకుంటే ఇలాంటి మోడల్ కూడా అవైలబుల్ ఉంటుంది. మన దగ్గర ninety nine rupees, one twenty nine rupees, one fifty రూపీస్లో ఈ ఈ కాస్ట్లో మనకి ఈ మోడల్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి. చిన్న చిన్న గార్లెండ్స్ కావాలనుకుంటే ఇలా వచ్చేసి మనకి ఫార్టీ రూపీస్కి వన్ పీస్ అనేది వచ్చేస్తుంది.
ఇందులో మన కలర్ ఆప్షన్ ఉంటుంది. ఏదైనా సరే మనకి ఫార్టీ రూపీస్కే వచ్చేస్తుంది. ఇలా కొంచెం యూనిక్గా డిఫరెంట్గా కావాలనుకుంటే ఇలాంటి గార్లెండ్స్ కూడా అవైలబుల్ ఉంటాయి విత్ డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్లో. స్టోర్కి వచ్చి విజిట్ చేస్తే మాత్రం చాలా కలెక్షన్ చూడొచ్చు. మీకు నచ్చింది అనేది మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి నైంటీ నైన్కే వచ్చేస్తుంది వన్ పీస్ వచ్చేసి. ఇందులో మనకి బిగ్ సైజ్ గార్లెండ్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. బిగ్ సైజ్ గార్లెండ్స్ వచ్చేసి ఇట్లా పైనాపిల్ మోడల్, ఇట్లా ప్యారెట్ మోడల్, పైనాపిల్ వచ్చేసి మనకి సీక్వెన్స్లో స్మాల్ అండ్ బిగ్ పెట్టుకోవాలనుకుంటే అవన్నీ వచ్చేసి స్మాల్ చూస్తున్నారు కదా, స్మాల్ పైనాపిల్ మోడల్ వచ్చేసి మనకి వన్ ట్వంటీ నైన్కి వచ్చేస్తుంది వన్ పీస్. మంచి ఫ్యాబ్రిక్తో ప్రిపేర్ అయిందండి, వాషబుల్. ఇవి వచ్చేసి వన్ టైమ్ ఇన్వెస్ట్మెంట్. ఇవి వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్కి వన్ పీస్ అనేది ఉంటుంది. కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. నెక్స్ట్ సింగిల్ సింగిల్ కలర్లో బిగ్ సైజ్ ఫైవ్ ఫీట్లో గార్లెండ్స్ కావాలనుకుంటే ఇలా కూడా అవైలబుల్ ఉంటాయి మన దగ్గర. మల్టిపుల్ ఇట్లా మల్టీ కలర్స్ తోటి మిక్స్ అండ్ మ్యాచ్ కావాలనుకుంటే ఇలాంటి గార్లెండ్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఈ కైట్స్ అయితే చూడండి, బిగ్ సైజ్ కైట్స్. ఇందులో మనకి మంచి మంచి కలర్స్లలో కైట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకు ఓన్లీ ఫైవ్ రూపీస్కే పడుతుంది. మనకి మనకి స్కూల్స్ కానివ్వండి, కాలేజెస్లో, అట్లా ఆఫీస్, కార్పొరేట్ ఆఫీస్లలో డెకోర్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఫైవ్ రూపీస్కే ఒక పీస్ పడుతుంది. నెక్స్ట్ మనకి ఫంక్షన్స్కి, ఫంక్షన్ ఏదైనా సరే మనకి సారా అట్లా పెట్టడానికి, స్వీట్స్, ఫ్లవర్స్ పెట్టడానికి ఈ బుట్టలు కూడా అవైలబుల్ ఉన్నాయి. వెదురు బుట్టలు అంటారు కదా, ఫార్టీ నైన్ రూపీస్. ఇది వచ్చేసి మనకి థర్టీ నైన్ ఫార్టీ నైన్కే వచ్చేస్తుంది. ఇందులో మన కలర్ బుట్టలు అయినా సరే thirty nine rupees forty nine రూపీస్కి వచ్చేస్తుంది. నెక్స్ట్ మనకి ఇట్లా మొత్తం మంచిగా జరీతోటి రెడీగా ఉన్న డెకరేషన్ చేయాల్సిన అవసరం లేదు. ఇలాంటి బుట్టలు కూడా అవైలబుల్ ఉంటాయి మనకి. ఇది వచ్చేసి మనకి సిక్స్టీ నైన్కి వచ్చేస్తుంది. బిగ్ సైజ్ బుట్ట వచ్చేసి మనకి నైంటీ నైన్. ఇంకా కొంచెం పెద్దగా కావాలి, హెవీగా కావాలనుకుంటే మాత్రం ఇది వచ్చేసి మనకి వన్ ట్వంటీకే వచ్చేస్తుంది.